హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను మా పాపకు చేసిన లంచ్ బాక్స్ అయితే నేను చూపిస్తున్నాను. ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇంకా recipe అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నేను ముందుగా మునక్కాయలు ఒక మునక్కాయ, 2 బంగాళదుంపలు చెక్కు తీసి క్యూబ్ సైజులో ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మునక్కాయలు బంగాళదుంపలు వాటర్లో వేసేసి ఉంచాను అనమాట. ఇంకా నెక్స్ట్ బాండి పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ బంగాళదుంప మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని వేసాను. వేసి మీడియం ఫ్లేమ్ మీద కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేశాను. అవి ఫ్రై అయ్యేలోపు ఇటు మసాలా ప్రిపేర్ చేస్తున్నాను కూరకి. ఇంకా మసాలా వచ్చేసి 1 ఇంచు అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిరకాయలు, ఇంకా ఒక 5-6 మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా 2 స్పూన్లు గసగసాలు. ఇదే ఇందులో మసాలా. ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా అయితే చేసేసి ఉంచుకున్నాను. ఇంకా ఆ ముక్కలను అయితే తీసి పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే బాండిలో ఇంకొంచెం నూనె అయితే యాడ్ చేసుకొని ఆ నూనె కాగిన తర్వాత ఒక సగం హాఫ్ స్పూను జీలకర్ర వేసాను. ఇంకంతే, ఇంకా ఏమీ వేయలేదు ఇందులో. జీలకర్ర వేసి కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, గసగసాలు, అల్లము, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసిన మసాలా ఉంది కదా, ఆ మసాలా అందులో వేసేసాను. అందులో వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ మసాలా మంచిగా వేగాలి, పచ్చివాసన పోయే వరకు దాన్ని వేపాను అనమాట. ఇంకా ఆ మసాలా కూడా వేగిన తర్వాత ఒక చిన్న 2 టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమాటాలను కూడా అందులో వేసేసాను. నేను ఇందులో చిన్నులపాయలు అయితే వాడలేదు, ఇష్టమైన వాళ్ళు వాడొచ్చు అనమాట. నేనైతే చిన్నులపాయలు యూజ్ చేయలేదు. ఇంకా టమాటాలు కూడా వేసి అవి కొంచెం మగ్గుతుండగా కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అయితే అట్లా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఈ బంగాళదుంప మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ముందుగా వేపాను. ఈ కూరకంతా మసాలా వేగటమే చాలా ఇంపార్టెంటు. అది కొంచెం వేగి నూనె వదులుతుండగా అప్పుడు ఈ మనం మునక్కాయ బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసాను. ఆల్రెడీ అవి కొంచెం వేపాను కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు కూరకి. సో అవి వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే ఒక ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసాను. ఇంకా ముక్క మునిగే వరకు వాటర్ పోసేసి నెక్స్ట్ మనం ఆల్రెడీ నేను ఇక్కడ బంగాళదుంప వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత చూసుకొని సరిపడే మిగతా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు వేసేసి కొంచెం కారం కూడా వేసాను అనమాట. ఆ కారం కూడా వేసిన తర్వాత చిన్న మంట మీద కూరనైతే మగ్గనిచ్చేసాను.
ఏమండి, ఇక్కడ కూర అయితే మగ్గిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఏ మసాలా యూజ్ చేయలేదు, మొదట్లో వేసిన మసాలా తప్పించి. అది కూడా హెవీగా ఏం లేదు, లైట్గానే ఉంటుంది మసాలా. సో ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది, ఎక్కువ టైం అయితే తీసుకోదు. కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా చివరిలో కొత్తిమీర అయితే వేసేసి కూర స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. మార్నింగ్ హడావుళ్ళు, ఇప్పుడు హాఫ్ డేస్ అంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ 7కే పెడుతుంటారు. అంత మార్నింగ్ హడావుల్లో వాళ్ళకి బాక్సులు కూడా పెట్టాలి. మార్నింగ్ ఏం తినకుండా వెళ్తారు. ఇంకా ఇట్లా ఫ్రైస్ కాకుండా ఇట్లా కర్రీ టైప్లో సింపుల్ కర్రీస్ అయితే చేసి పెడితే మంచిగా ఉంటుంది. అసలుకి కూర చిక్కగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా ఉందో, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఇక్కడ బాక్స్ కూడా పెట్టేశాను. ఈ పచ్చడి చూడండి, గుర్తుందా మీకు? నేను ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి అని చెప్పాను కదా, అదే పచ్చడి ఇది. ఇన్ని రోజులు నాకు ఉందన్నమాట పాడవకుండా పచ్చడి. ఇన్స్టెంట్ 2-3 డేసే అనుకున్నాను కానీ ఇన్ని డేస్ ఉంది పాడవకుండా. నేను ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి వీడియో ఫుల్ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను నా ఛానల్లో, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.